Jungle. Audio Jungle.
సోదరులారా, ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మరి ప్రజలకు అనేకమైన నష్టాలు ఉన్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించేటప్పుడు ఈ మీటర్లు కానీ బిగించే మాట అయితే మీరు పగలగొట్టండి, ఎలాంటి ఇబ్బందులు లేవు, వచ్చే ప్రభుత్వం మాదేను, మేము మీటర్లు బిగించము అని చెప్పి మరి లోకేష్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది.
వెనకరా.
అంతేకాకుండా సర్ఛార్జీలు కానివ్వండి, ట్రూ ఆఫ్ ఛార్జీలు కానీ మేము ఎలాంటి ఛార్జీలు కూడా పెంచము, అన్ని రద్దు చేస్తామని చెప్పి మరి కూటమి ప్రభుత్వం, గతంలో టీడీపీ ప్రభుత్వం చెప్పడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అవే మీటర్లను ఈనాడు బిగిస్తున్నారు. ఇప్పటికే మరి వ్యాపార సంస్థలకు బిగించడం జరిగింది, ఇప్పుడు ఇళ్లకు కూడా బిగిస్తూ ఉన్నారు. అయితే ఇటీవల విద్యుత్ శాఖ మంత్రి మరి గౌరవనీయులు గొట్టిపాటి రవి గారు మీకు ఇష్టం లేకపోతే మేము బిగించము అని చెప్పి చెప్తున్నాడు. కానీ అసలు ఈ బిగించే వాళ్ళు గట్టిగా ఇళ్లలోకి వచ్చి తప్పకుండా బిగించాల్సిందే అని చెప్పి పద్ధతుల్లో బిగిస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. కాబట్టి ప్రజలందరూ ఈ మీటర్లు మరి లోకేష్ గారు చెప్పినట్టు మీటర్లు పగలగొట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం ఆ పద్ధతుల్లో వ్యతిరేకించవలసిందిగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. అందుకోసం రేపు 5వ తారీఖున మరి విద్యుత్ శాఖ కార్యాలయాల వద్ద, సబ్స్టేషన్ల వద్ద ధర్నా కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.